మా పాటలు ఆయన ఎంక్వైరీ చేయండి సార్. మా పాటలు ఆయన ఎంక్వైరీ చేయండి సార్. డ్రైవర్
మా కోడలు అంతా డాక్టర్లు, కోడళ్ళు.
సంతోష్ కుటుంబానికి సంతోష్ రాగానే మాకు వచ్చింది, మా వినోద్ బిడ్డ.
అరికట్టల రైలు పోయింది.
వీరభద్ర వినోద్ గారు, సుకేష్, మీరు డాక్టరేనా?
మేడం ఒక్క నిమిషం పట్టుకోండి అట్లనే. ఓకే సార్, ఒక్క నిమిషం.
బిల్డింగ్
ఇదంతా ఒక ఫ్లోరా?
సోఫా సీట్లో కూర్చో ప్లీజ్.
ఇదేమి?
MBBS Osmania medical college, తర్వాత పీజీ కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ సార్, సరోజినీ దేవిలో కంప్లీట్ అయింది. తర్వాత ఎంసెల్లో 31 ర్యాంక్ సార్. అప్పుడు 96,000 మెంబర్స్ రాశారు. పీజీలో 202.
చూడాలి నేను.
క్లియర్ అయింది సార్.
ఓకేనా?
సేమ్ టచ్ చేశారు సార్. కంఫర్ట్ ఉందా సార్? ఇంకా నా చెవు కొంచెం తెరవండి సార్, ఇక్కడ చూడండి.
రైట్, చాలు.
ఈ కన్నుతో ఈ చెవు చూడండి.
ఫొటోస్ పంపిస్తావా తమ్మి?
మరి దీనికి సంబంధించి డాక్టర్ సంతోష్ అండ్ మౌనిక ఏమో ఈఎన్టీ స్పెషలిస్ట్ అండ్ ఆప్థమాలజిస్ట్ ఏమో సంతోష్. సో వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. భువనగిరిలో మంచి సేవలు అందియండి. సో భువనగిరి వాసులకు మరొక eye hospital and ENT hospital వచ్చింది. సో లాభాపేక్షనే కాకుండా సేవ చేసేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి మురళి వారి కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంకోసారి కూడా అంత పిల్లలు మంచిగా చదువుకున్నారు, ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇది ఏం పేరు మన సుకేష్ కూడా యుఎస్లో ఎన్ఆర్ఐ, అండ్ వినోద్ వీరభద్ర అందరికీ శుభాకాంక్షలు.
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి సార్. వీరభద్ర.
కలుద్దాం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పెద్ది సంతోష్. నేను ఇక్కడ లోకల్ స్థానికుణ్ణి. ఇవాళ మన భువనగిరిలో doctor Peddi's eye and ENT hospital మన గౌరవనీయులైన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారి చేత ఓపెనింగ్ చేయడం జరిగింది. నేను ఎంబీబీఎస్ మరియు ఎంఎస్ ఆఫ్థల్ ఉస్మానియా మెడికల్ కాలేజ్ సరోజినీదేవి కంటి హాస్పిటల్లో చేయడం జరిగింది. ఆ తర్వాత 6 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు ఇక్కడ మన భువనగిరిలో ప్రజలకి సేవ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మన హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి ఏ కంటి సమస్య ఉన్నా దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. హాస్పిటల్ వచ్చిన ప్రతి ఒక్కరికి కంటిలో ఫస్ట్ వాళ్ళకి చూపు చూడడం జరుగుతుంది. ఆ తర్వాత కంప్యూటర్ ద్వారా వాళ్ళకి అద్దాలు ఏమైనా వస్తున్నాయా రాదా, లేదు నల్లగుడ్డు మెజర్మెంట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి కంటి అద్దాల పవర్ ఎంత ఉన్నది అనేది చూడడం జరుగుతుంది. ఆ తర్వాత స్లిట్ ల్యాంప్ ఎగ్జామినేషన్ ద్వారా మనకి కంట్లో ముందు పొర రెప్పలు అంటాం కదా, రెప్పల నుంచి లోపట రెటినా వరకు కంప్లీట్ I examination చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, హై బీపీ ఉన్న వాళ్ళకి, హై బ్లడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి మనకి కంట్లో డ్రాప్స్ వేసి డైలేటెడ్ ఫండస్ ఎగ్జామినేషన్ చూడడం జరుగుతుంది. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్కి సంబంధించి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తోని మాడ్యులర్ థియేటర్ నిర్మించడం జరిగింది. మనకి అంటే మంచి ఫెసిలిటీస్తో అఫోర్డబుల్ ప్రైజెస్, తక్కువ ధరలో ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. ఈ సౌకర్యాలు మన ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.